హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనం అలానే మగవాళ్ళని చంపుకుంటూ వెళ్ళాలన్నమాట. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్పండి అమ్ముడు, పోయినసారి నాకు కామెంట్ బాక్స్లో మామూలుగా వేసుకోలేదు కదా, ఇప్పుడు చెప్పండి ఏంటి ఆడోళ్ళకి నువ్వు పరువు తీస్తున్నావు? బా, ఇప్పుడు ఎవరు తీస్తున్నారు వాడు చెప్తాను. ఫస్ట్ స్టార్టింగు ఆస్తుల కోసం అన్నదమ్ముళ్ళు చంపుకునేవాళ్ళు, ఆస్తుల కోసం తండ్రిని చంపిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఆస్తి కోసం భార్యను చంపిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, అది ఒప్పుకుందాం. అది ఎప్పుడు? ఇంతకుముందు మనం ఇంత ఉండప్పుడు అనమాట. ఇప్పుడు మనం ఇంత అయ్యాం కదా. ఇప్పుడు ఎలా ఉందంటే ఆస్తి కోసం మొగుళ్ళని చంపట్లేదు, వేరే మొగుడు కోసం మొగుళ్ళని చంపుతున్నారు. మొగుళ్ళని చంపడం అయిపోయింది ఒక మగోడు కోసం, పక్కన మగోడు కోసం అక్కల్ని చంపడం అయిపోయింది, పక్కన మగోడు కోసం చెల్లెల్ని చంపడం అయిపోయింది, పక్కన మగోడు కోసం అన్నదమ్ములను చంపడం అయిపోయింది, పక్కన మగోడు కోసం తాళిగట్టిన భర్తని చంపేసాము. అందరూ అయిపోయారబ్బా. నేను ఇంకా అనుకుంటున్నా అందరినీ చంపుకుంటున్నారు కానీ ఆడవాళ్ళు ఆడవాళ్ళు బాగానే ఉంటున్నారని. అది కూడా ఆ దోలు కూడా తీరింది ఇప్పుడు. ఏంటంటారా, ఒక మగోడు కోసం, అది ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన మగోడు కోసం, ఏ ఇక నేను చెప్పకూడదు కానీ అసహ్యంగా ఉంటుంది చెప్తే, వాడికి సరిగా మింగేశా. అలాంటోడు కోసం చిట్టుముట్టు మళ్ళీ అనకూడదు, వాళ్ళు నా మీదకి మళ్ళీ యుద్ధానికి వస్తారు కాబట్టి అమ్మా ఏమంటలేదమ్మా. ఒక బేవర్స వాడి కోసం కన్న తల్లిని సుత్తి తీసుకొని చంపేసింది. ఇప్పుడు ఆడదానికి ఆడది శత్రువా, ఆడదానికి ఆడది మిత్రువా చెప్పండి అమ్మా, ఇప్పుడు చెప్పండి అమ్మా. పోయినసారి ఓ తెగ చించుకున్నారు కదా, ఇప్పుడు చెప్పండి. బేవర్స ముండల్లారా, ఎంతమంది మగోళ్ళని చంపుతారే, ఎంతమందిని పొట్టన పెట్టుకుంటారే. ఒక మగోడు కోసం పడగదిలో సుఖం కోసం కడుపును పుట్టిన బిడ్డలను చంపింది ఒక బేవర్స అది. పెళ్ళి చేసుకొని హనీమూన్లో ఎంజాయ్ చేద్దామని తీసుకెళ్ళి అక్కడ వాడిని నాశనం చేసింది ఒక బేవర్స ముండ. అది పడక సుఖం కోసమే. పడక సుఖం కోసం ఎంతమందిని నాశనం చేస్తున్నారంటే, మీకు ఇష్టం లేదనుకో వదిలేయండి, తప్పేముంది. మాకు ఇష్టం లేదయ్యా, నువ్వు పెడతంటే మేము వేయించుకోలేము, మాకు వేరే వాడు కావాలని చెప్పండి, తప్పేముంది, తప్పేం లేదు, నేను చక్కగా వెళ్ళిపోవచ్చు. అంతేగాని అసలు నాకు తెలియక అడుగుతాను, మనకి జాలి దయ అసలుకి ఆడోళ్ళకి అవన్నీ తక్కువే. వాడు చెప్పనా, మగోళ్ళకు ఉన్నంత జాలి దయ ఆడోళ్ళకి అసలు ఉండదు. అది నాకు తెలుసు ఆ సంగతి, మీకు కూడా తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఏం తోసుకుడు కాక దీన్ని వేసుకోవాలని చెప్పేసి అని వేసుకోవటమే కానీ మీరు ఆడేం లేదబ్బా. ఇకపోతే మగ చెప్పాలంటేనే నవ్వు వస్తుంది నాకు. మగజాతి ముఖ్యాలు రత్తాలు మేరలు అన్నట్టు అయ్యా మగజాతి జాగ్రత్తగా ఉండండి అయ్యా. ఆడత అందంగా ఉందని చెప్పేసి అని ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడో కానీ గోకేరు అనుకో, తర్వాత అది మొగుడిని చంపేసింది, మిమ్మల్ని చంపడం ఒక లెక్క కాదు. అర్థమైందా? మొగుడినే చంపేసింది, పది మందిలో తాళి కట్టించుకొని పిల్లలం కానీ అంత చేసింది, వాడినే జాలి దయ అసలుకి ఏం లేకుండా చంపేసింది. కడుపును బిడ్ బిడ్డల్ని చంపేసింది దానికి నిన్ను చంపడానికి ఒక లెక్క. మగ పురుషులు జాగ్రత్తగా ఉండండి. అందంగా ఉందని గోకేరనుకో, తర్వాత పాపం నువ్వెవ్వరిని గోకలేవు, అసలు నువ్వు ఉండవు, నీ ఫోటో దండే ఉండేది అంతే. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఇక మా ఆనిముత్యాలు అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదనుకో. కొంతమంది మగవాళ్ళు అంటున్నారు, మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి తల్లులారా, మీకు దండం పెడతాం, ఎందుకు మమ్మల్ని చంపటం అని చెప్పేసి. నేను మేము వదిలేయం. మేము ఎందుకు వదిలేస్తాం? మీ ఆస్తి అక్కడి నుంచి వస్తే మిమ్మల్ని వదిలేస్తే మీ ఆస్తి కావద్దా మాకు? మీ ఆస్తి కావాలి. మీ ఆస్తి కావాలంటే బాగా డబ్బుండేవాడిని మీలో ఒకరిని బకరాగాన్ని చూసి మేము పెళ్లి చేసుకోవాలి. హనీమూని అని చెప్పేసి వంక పెట్టుకొని వెళ్ళి అక్కడ నిన్ను లేపేయాలి, అప్పుడు నీ ఆస్తి మొత్తం మాకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ పిల్లలు ఉండాలనుకో, పిల్లలు ఉండారని చెప్పేసి అని మేము ఏం చేస్తున్నా కానీ మొగుళ్ళు మీరు ఓర్చుకొని పోతుంటారు. మేము పక్కన తప్పు చేసినా మీరు చూస్తూనే ఉంటారు. అది మాకు నచ్చట్లేదు. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టలేము మేము. ఎందుకంటే మాది విశాలమైన హృదయం. మిమ్మల్ని మేము బాధ పెట్టలేక మిమ్మల్ని చంపేసామనుకో ఆ పాపం మీరు చూడరు కదా అని చెప్పేసి అని కొద్దిగా అట్ట చంపేస్తాం. లేదబ్బా ఈ మనిషిని ఎందుకులే చంపటం, మనం ఏం చేసినా ఓర్చుకొని ఉంటున్నాడు, ఎవరి కోసం ఓర్చుకొని ఉంటున్నాడు, పిల్లల కోసం ఓర్చుకొని ఉంటున్నాడు. అదే ఆ పిల్లల్ని లేకుండా చేస్తే వీడు ఓర్చుకొని ఉండలేడు కదా, వాడు సావేదో వాడు చేస్తాడు. అది కూడా మాకు నచ్చట్లేదు. ఎందుకంటే మేము శాదిష్టోళ్ళం కదా, అందుకని చెప్పేసి అని పిల్లల్ని చంపేస్తాం. అయిపోయిందా? ఇంకోటి ఏంటంటే అబ్బా మాకు నచ్చినోడిని మేము ఇంటికి తీసుకొచ్చుకుంటాము, మాకు నచ్చినోడితోటి మేము అది అలా చేసుకుంటాము. ఈ అక్క చెల్లెళ్ళు ఎందుకు అడ్డం వస్తున్నారు? తట్టుకోలేం. మా ఈగో టచ్ చేశారంటే అక్క లేదు తొక్క లేదు దాని అమ్మ బిత్రా లేదు, లేపిచ్చేస్తాం అంతే. ఏముందబ్బా చాలా సింపుల్, అమ్మాయిలు నేర్చుకోండి ఇంకా అంటే మనం చాలా వాటికి నేర్చుకున్నాంలే, ఇంకొద్దిగా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఆ పిల్ల చూడు తల్లిని సుత్తో కొట్టింది, ఆ సుత్తాడే పెట్టింది.
ఇంకోటి పాపం వాళ్ళ లవర్కి ఫోన్ చేసింది, వాడు వచ్చాడు, సుత్తితో కొట్టాడు, అన్నీ చేశాడు. కానీ ఇప్పుడు ఎందుకని పాపం తప్పించుకోలేకపోయాడు. ఎందుకంటే లవర్స్ అంటే తీయని బంధం అనమాట. అన్నిట్లో వాళ్ళు వయసు కొద్దిగా ఎక్కువ కదా పాపం, వాళ్ళకి తెలియలే ఎలా తప్పించుకోవాలా అని చెప్పేసి అని వాళ్ళకి తెలియక వాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి అని అనుకుని ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేస్తున్నారంట, తల్లిని ఎట్ట చంపాలా అని చెప్పేసి అని. కమ్మగా చంపేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరిని ఎవరు విడదీయలేరు తెలుసా. ఎందుకంటే జైల్లో కూర్చొని ఎంచక్క ఇద్దరు కిచ్చు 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 ముద్దులు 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 పెట్టుకుంటా ఉంటారు కాబట్టి వాళ్ళని అసలు ఎవరు ఏమి విడదీయలేరు. ఇకపోతే పాపం ఇంకో పిల్ల ఉంది, పెళ్ళి కావాల్సిన పిల్ల. ఆ పిల్ల అమ్మ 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 అని ఏడుస్తూ ఉందన్నమాట. దాని జీవానికి పడి ఇది ఏడుస్తూ ఉండాలి. ఇక్కడ అర్థమైంది ఏంటంటే, భర్తను వదిలేసినామా, తల్లిని నా బిడ్డల్ని బాగా చూసుకోవాలని చెప్పేసి అని ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటా, ఆమె తింటుందో తింటలేదో అది అంతా దేవుడు తెలిస్తే, ఈ బేవర్సమ్మ నన్ను పెంచింది చూడు, అది ఆమె చేసిన తప్పు. ఇంకొక ఆనిముత్యం మాట్లాడుతుంది, ఆమెని చంపటం కరెక్టేనండి నా దృష్టిలో అయితే. అది ఎంతమందితో తిరిగినా కానీ కేసు పెట్టలేదు, మా అబ్బాయి దగ్గరికి మా ఇంటికి వచ్చేలాగే కేసు పెట్టింది, నాకు తెలిసి అయితే ఆమెని చంపటం కరెక్టేనండి అని మాట్లాడుతుంది. దానికి నాకు తెలిసి ఏంటంటే ఆమె కొద్దిగా పాపం మెంటల్ అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే చంపటం కరెక్టేనంటుంది కదా, ఓ పిచ్చి మొహం దానే, అమ్మని చంపింది అత్తని చంపటం చాలా ఈజీ చూసుకో. నువ్వు ఒకవేళ దాన్ని ఇష్టపడి ఇంట్లో పెట్టుకున్నా తొమ్మిది నెలలు మోసి కానీ పెంచి దాన్ని ఎంతవరకు చదివించిన దాన్నే అది చంపేసిందంటే నిన్ను చంపడం ఏమైనా ఒక లెక్క అయింది? చాలా సింపుల్గా చంపేస్తుంది అనమాట, నీ కొడుకు చేతనే చంపించేస్తుంది. కాబట్టి ఇలాంటి బేవర్సముండ్లు ఉండారు కాబట్టి ఆనిముత్యాలు బంగారు తండ్రులు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి బేవర్సముండ్ల వల్ల పడి ఇబ్బంది పడకండి. ఇంకోటి ఏంటంటే ఇక లవర్స్ ఉన్నారు ఇంకా, బా మొగుడిని చంపేస్తే ఇది మనకే వస్తుంది, ఇది ఆస్తి మనకంతా వస్తుందని. ఓరి బేవర్స కొడకల్లారా, ఈ లవర్స్గా షో మెయింటైన్ చేసే ఎదవల్లారా, మీకు కోరుకుంటే ఒక ఐదు నిమిషాలు తీర్చుకుని వెళ్ళిపోండి, తప్పు కాదు అది. కానీ భర్తను చంపటం తప్పు అమ్మాయి అని చెప్పేసి అని దానికి తెలియపోయినా మీరన్నా చెప్పండి. ఎందుకంటే వాడిని చంపిన తర్వాత మీరు సుఖంగా ఉండలేరు, మీరు కూడా పోయి ఊసలు లెక్క పెట్టాలరా. అర్థం ఎటు మా ఆడవాళ్ళు అసలుకి అది అనేది లేదనుకో, ఒక ఆడదానికి ఒకటి ఆడదాన్ని అన్యాయం చేయకూడదు అదేం లేదనుకో, కనీసం మీ మగోళ్ళలోనైనా అలాంటివి నేర్చుకోండిరా బాబుల్లారా. వాడు ఉసురు మనం ఎందుకు తీసుకోవాలి, మనం మగజాతే కదా అని చెప్పేసి అని. ఏంది రిట్ట బేవర్సం ఉండలేను అనుకుంటే మీరు కూడా అట్నే తయారయ్యారు. మీకు ఇష్టం లేదనుకో, అమ్మాయి నాకు మీ ఆయన ఉండటం ఇష్టం లేదు, విడాకులు ఇచ్చేసి నేను చూసుకుంటానని చెప్పేసేయండి.
పోండి, లేక లేసిపోండి, ఎటన్నా పోండి, పారిపోండి, ఎటన్నా పోండి. ఎంతమంది పిల్లలు ఉండారని చెప్పేసి అని పారిపోయిన ముండలను తీసుకొచ్చి కాపురాలు చేయించుకునే వాళ్ళు చాలామంది ఉండారు. మా కళ్ళతోటి మేము ఎంతమంది చూడటం ఎన్ని జరగట్లేదు. వెళ్ళిపోయి వారం వారం తిరిగి వస్తే తీసుకొచ్చి పిల్లల కోసం అయ్యి సర్దుకొని ఉంటున్నారు, బిడ్డల కోసం అయ్యి. సిగ్గులేదా మీకు ఆ మాత్రం కూడా? ఆ బేవర్స ముండలు తయారైనట్టు మీరు కూడా తయారయ్యారు. ఇకపోతే ఏంటంటే అమ్మాయిలు అసలుకి ఇంతకుముందు పువ్వుల్లాగా ఉండేవాళ్ళు, ఇప్పుడు పువ్వుల్లాగా కాదు, కత్తుల్లా తయారయ్యారు. జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి, పెళ్లి చేసుకునేవాళ్ళు మనకిప్పుడు పల్లెటూరులో మనం పుట్టి పెరిగితే పల్లెటూరులో మన కళ్ళెదురుగా ఉండే వాళ్ళని పెళ్లి చేసుకోండి. ఎందుకంటే దానికి ఎవడు ఉంటాడో ఎవరు లేరు, ఊళ్ళో ఒకళ్ళకి కాదు ఒకరికైనా తెలిసిద్ది కాబట్టి. అట్ట కాకుండా మీరు ఎక్కడో అమెరికాలో చదువుకొని వచ్చింది, ఎక్కడో ఢిల్లీలో జాబ్ చేసి వచ్చింది, అబ్బా అంత కట్నం ఇస్తున్నారు, అబ్బా ఇంత కట్నం ఇస్తున్నారని ఎగబడి చేసుకున్నారనుకో, ఆ ఢిల్లీలో ఆల్రెడీ అది అన్నీ జారగొట్టుకుని అన్నీ అయిపోయి ఆడొక సెకండ్ పెట్టేస్తుంది. వచ్చే ఆస్తి కోసం పెద్దోళ్ళు మర్యాద గొప్పడం కోసం నిన్ను పెళ్లి చేసుకుంటుంది. తర్వాత ఢిల్లీ నుంచి వాడు వస్తాడు, నిన్ను వేసేస్తాడు, పోతావు. ఇంక జరిగేది అదే. అందుకని చెప్పేసి అని జాగ్రత్తగా ఉండండి, అర్థమైందా? ఎంత జాగ్రత్తగా ఉంటే మగోళ్ళకి అంత మంచిది. అమ్మ బేవర్స మండల్లారా, ఏ మీరెంత ఇదిగా బిడ్డలం కానీ ఎంత చేస్తారో ఆ తల్లులు కూడా అంతే. ఆ బిడ్డల్ని చిన్నప్పటాంచి అల్లారు ముద్దుగా పెంచి తిని తినక వాళ్ళ చదువులు ఫీజులని, వాళ్ళకి జాబు రావాలని వాళ్ళు ఎన్ని కలలు కంటారో అన్ని కలలు కానీ వాళ్ళు పెంచి పెద్ద చేసి ఆ పిల్లోడిని ఒక ఇంటోడిని చేస్తే మనవరాళ్ళు మనవడితో ఆడుకోవచ్చని వాళ్ళు హ్యాపీగా ఉంటే, ఈ బేవర్ సమ్మండలను తీసుకెళ్ళి పాపం వాళ్ళకి తెలియదు కదా, ఈ బేవర్ సమ్మండలని తీసుకెళ్ళి అటు కట్టి పెడితే లాస్ట్కి వాళ్ళ బిడ్డనే దూరం. మనోళ్ళు మనోళ్ళు నీపోయినా పర్వాలేదు, కనీసం వాళ్ళ బిడ్డను దూరం చేయమాకండి ఆ కుటుంబానికి. మీకు నష్టం లేకపోతే మాకు ఇష్టం లేదమ్మా, మేము నష్టపోయినా పర్వాలేదు, మేము వెళ్ళిపోతాం, వెళ్ళిపోండి. అంతేగాని ఆ తల్లికి ఆ బిడ్డను దూరం చేసి పుణ్యం మాత్రం కట్టుకోమాకండి అమ్మ తల్లుల్లారా, సరేనా? అసలుకి మరి ఇంత నీచంగా ఎట్ట ఆలోచిస్తున్నారు బేవర్ సమ్ముండల్లారా? మీకు ఇష్టం లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోమాకండి, ఊరూరికి ఒకరు నుంచుకొని ఊరేగండి. ఎవడు అడుగుతాడు మిమ్మల్ని? ఇప్పుడు ఐదు హైకోర్టే తీర్పిచ్చిందంట కదా, ఎవడు పట్టించుకునేవాళ్ళు లేరు. ఎందుకు అనవసరంగా ఆ తల్లులకి ఆ బిడ్డల్ని దూరం చేస్తారు? మీకేం వస్తుంది అట్ట దూరం చేస్తే? ఏమి పీకేదేం లేదు. ఇంకా ఆస్తులు బాసులు కూడా ఏం రావు. తీసుకెళ్ళి నిన్ను వాడిని ఇద్దరిని జైల్లో వేస్తారు. పాపం నెల కూడా కాల, పెళ్ళయి ఒక్క నెల రోజులు కూడా కాల, అది ఎక్కడో బెంగళూరులో జాబ్ చేస్తా ఒక గొట్టం కానీ బ్యాంక్ వాడిని అట్టు పెట్టుకొని అది నెల రోజులు కూడా కాల, కనీసం వాడి ముచ్చట్లు కూడా వాడు తీర్చుకోవాలి, కానీ వాడిని లేపేసింది. ఎందుకు ఇంత తయారవుతున్నారు ఆడోళ్ళు అసలు? మగోళ్ళని చంపేది ఇంతకుముందు ఎప్పుడో ఎక్కడో ఒకళ్ళు ఏదన్నా ఆడది తప్పు చేస్తుంటే మగోడు చూసి తట్టుకోలేక ఇక్కడ కూడా చాలా జరిగినాయి, మేము చూసాము ఇక్కడ. వాడికి రోషం వచ్చి వాడు దాన్ని చంపేసి నేనే చంపానని జైలుకు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరేంది తల్లులారా మగోళ్ళని ఈ రకంగా చంపుతున్నారు అసలుకి? అట్టికే తొక్కొల్చినంత ఈజీగా చంపేస్తున్నారు అసలు. మీరేందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పండి. దయచేసి ఎవరు ఇంక ఇంకైనా మార్చుకోండి, ఎవరు అట్ట చేయమాకండి. ఇష్టం లేనప్పుడు నాకు ఇది ఇష్టం లేదు, నేను నీతో ఉండటం ఇష్టం లేదు, నేను వెళ్తానని వెళ్ళిపోండి. లేదా మీకు ఇష్టం ఉందా, కష్టమైనా సరే భర్తని చెయ్యి అనేది వదిలిపెట్టకూడదు. నిజంగా ఇలాంటి వాళ్ళని దేవుడు కూడా మెచ్చడు, అర్థమైందా? ఓ అని చెప్పేసి అని వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చంపుకుంటా అసలు అది చెప్తుంటేనే వారానికి ఒకళ్ళు, వారానికి కనీసం వారం కూడా కావట్లా. అని ముందే వారం కూడా కాలేదు, మళ్ళీ నెల రోజులకు పెళ్ళయింది పాపం వాడిని కూడా నాలుగు రోజులు మూడు రోజులకి లేపు దెంగుతుంటాడు. ఇంకా నెక్స్ట్ ఇంకెవడో పాపం నెక్స్ట్ ఏముంది, ఇప్పుడు ఇది కూడా అయిందిగా, ఇది మరొక ముందే మళ్ళీ ఇది కూడా అయింది, తల్లిని చంపేసింది. ఆ బేవర్సమ్ముండకి అసలుకి ఎక్కడ సిగ్గు లేదో ఏమో అసలుకి. కింద కాళ్ళు కిందనే ఉండగా దానికి కాలు సందులోకి కావాల్సి వచ్చింది లంజముండకి. బేవర్సమ్ముండలారు మీలాంటి వాళ్ళు ఉండబట్టేనే ఇలా దగలబడింది భూమి కూడా. టయానికి వర్షాలు అవి కూడా లేకపోవటానికి ఇలాంటి ఇలాంటి మొండల వాళ్ళ పాపం అనేది పెరిగిపోతుంది, పెరిగిపోతా అది అనేది ఇది కావట్లేదు. అబ్బో అసలు చూస్తుంటేనే భయం వేస్తుంది. మగపిల్లలు ఉన్న తల్లులు అయితే జాగ్రత్త. తెలిసిన తెలియని ఊర్లో పోయి బోల్తా పడే కన్నా తెలిసిన సాట అడుక్కునేదాన్నైనా గట్ట పెట్టుకుంటే వాళ్ళ బతుకు వాళ్ళే బతుకుతారు. అంతేగాని మనకి ఢిల్లీలో ఉద్యోగం చేస్తుంది, అక్కడ ఉద్యోగం చేస్తుంది, ఇక్కడ ఉద్యోగం చేస్తుంది, అమెరికాలో జాబ్ చేస్తుందని బోల్తా పడమాకండి అమ్మ. మీ బిడ్డలు మీరు దూరం చేసుకోమాకండి, సరేనా? ఇది నేను నవ్వుతా చెప్పినా ఇంకేం చేయాలి, ఏం చేయాలి? కోపంగా చెప్పినా ఆగేది కాదు ఇది. ఇదేంటంటే ఆడోళ్ళకి అడ్డంగా బలిసి, ఇలాంటి బలిసిన వాళ్ళకి ఏంటంటే గొడ్డు కారం పోయాలి. గొడ్డు మరి కూటికి లేకపోతే తప్పు చేసి, ఇంతకుముందు ఆడోళ్ళండి కూటికి లేకపోతే తప్పు వేరే మగోడి దగ్గర తప్పు చేసి తన భర్తకి తన బిడ్డలకి కడుపు నింపుకున్న ఆడోళ్ళు ఉన్నారు తెలుసా? అలాంటి వాళ్ళకి నిజంగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. అడ్డంగా బలిసి బలిసి కొట్టుకొని భర్తను చంపేదాన్ని చెప్పు తీసుకొని కొట్టాలి. అలాంటి వాళ్ళు తప్పు చేశారన్నా అది పురుగులు పడతాయి మనకే. ఇలాంటి లంజమండలు అసలైన ఇది బేవర్స ముండల వల్ల మీరు ఎవరూ నష్టపోమాకండి. మగజాతి జాగ్రత్తగా ఉండండి ఇప్పుడైనా, తస్మత్ జాగ్రత్త.